Elon Musk United States Department of Government Efficiency DOGE నుండి ఎలాన్ మస్క్ తన రోల్కి రిజైన్ చేశాడు. అసలు డాజ్ అంటే ఏంటి, ఎందుకు రిజైన్ చేశాడు, దీని వెనుక ఉన్న రియల్ ఫ్యాక్ట్స్ ఏంటనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున Elon Musk United States Department of Government Efficiency నుండి తాను రిజైన్ చేసినట్టు, స్పెషల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా తన టైం ఎండ్ అవుతుంది అని ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆపర్చునిటీ ఇచ్చినందుకు డొనాల్డ్ ట్రంప్కి thanks అని కూడా చెప్పాడు. అసలు డాజ్ అనేది ఏం చేస్తుంది అనే విషయానికి వస్తే, డాజ్ అనేది government operation and accountability improve చేయడానికి యుఎస్ ఫెడరల్ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేసింది. దీని మెయిన్ మిషన్ టెక్నాలజీ మోడరైజ్ చేయడం, స్ట్రీమ్ లైన్ ప్రాసెస్ అండ్ ఇంప్రూవ్మెంట్కి ఏరియాస్ని ఐడెంటిఫై, ఇలాంటి వాటికి సొల్యూషన్స్ రికమెండ్ చేసి వేస్ట్ ఖర్చులు తగ్గిస్తుంది. ఇంకా ఎలన్ మస్క్ విషయానికి వస్తే గవర్నమెంట్కి అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ రిడ్యూస్ చేయడంలో తన రోల్ని హైలైట్ చేసుకున్నారు. అయితే ఎలన్ మస్క్ ట్రంప్ సపోర్ట్ చేసిన ఫండింగ్ బిల్ పై డిస్సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేశాడు. ఎలన్ మస్క్ రిజైన్ చేయడానికి ఇది కూడా ఒక కారణమని వినిపిస్తుంది. అయితే తన businesses Tesla, SpaceX, X మొదలైన వాటిపై ఫోకస్ చేయడానికి, ఇంకా తన కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి టైం ఉండాలని డాజ్ నుండి బయటకు వచ్చినట్టు మాస్క్ చెప్తున్నారు. ఎలన్ మస్క్ రిజైన్ చేసిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారు. ఎలన్ మస్క్ ను wonderful person, genius, great man అని పొగిడాడు. ఎలన్ మస్క్ చేసిన సాక్రిఫైసెస్ ని గుర్తు చేశారు. అదే డొనాల్డ్ ట్రంప్ ఎలన్ మస్క్ అందుకున్న గవర్నమెంట్ సబ్సిడీస్లను తొలగిస్తే అమెరికాకు బిలియన్ డాలర్స్ లాభం ఉంటుందని అన్నారు. బేసిక్ గా ఈ విషయంతో ట్రంప్ కి ఎలన్ మస్క్ కి డిఫరెన్స్ వచ్చిందని అర్థమవుతుంది. అయితే ఎలన్ మస్క్ ఎప్పుడైతే ట్రంప్ సపోర్ట్ చేసిన మ్యాసివ్ ట్యాక్సెస్, స్పెండింగ్ బిల్స్ పై మస్క్ స్ట్రాంగ్ క్రిటిసైజ్ చేయడం వల్ల ఇది మొదలైంది. అంతేగాక ఎలన్ మస్క్ ఈ బిల్స్ ని డిస్గస్టింగ్ అబోమినేషన్ అంటూ U S budget bill two point five trillions తో పెంచుతున్నాడని, అప్పుడు దేశం బ్యాంక్రప్ట్ అవుతుందని చెప్పారు. ట్రంప్ తన బిల్ పై మస్క్ క్రిటిసిజం పర్సనల్ గా తీసుకున్నట్టు అనిపించింది. మెయిన్లీ ఎలన్ మస్క్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ విక్టరీలో ఒక కీ రోల్ ప్లే చేశారు. ఈ subsidy reduction threat Trump political dominancy చూపించడానికి అని అర్థమవుతుంది. ఎలన్ మస్క్ ని ఒక ప్లేస్ కి తీసుకురావడానికి ఓ టాక్టిక్ మాత్రమే. ఇంకా పాయింట్ పాలసీ డిఫరెన్సెస్, ట్రంప్ తీసుకొచ్చిన E V taxes credits repeal bill E V taxes credits లను తొలగిస్తుంది. ఇది టెస్లాకు లాస్ అవుతుంది, ఎందుకంటే ఈ క్రెడిట్లు టెస్లా ఫినాన్షియల్ సక్సెస్ లో ఒక కీ రోల్ ప్లే చేస్తుంది. ఇంకా ఫైనల్లీ ఇప్పటిదాకా కలిసి పనిచేసిన ఎలాన్ మస్క్, ట్రంప్ ఒకరంటే ఒకరు పడనంత శత్రుల్లా మారారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని నినాదం అన్న ట్రంప్, మస్క్ విడిపోయాక అది ముగిసినట్టేనా? యుఎస్ఏ డెవలప్ అవుతుందా లేదా దిగజారిపోతుందా? చూసి తెలుసుకుందాం.